రాహుల్ గాంధీ నరేంద్ర మోదీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తక్షణమే ఉపసంహరించుకోవాలని బీజేపీ ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తాలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసి కార్యక్రమాన్ని నిర్వహించబోగా పోలీసులు, అధికారులు అడ్డుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు పల్లె కుమార్, తొర్రూరు పట్టణ అధ్యక్షుడు పైండ్ల రాజేష్లు సంయుక్తంగా మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ మాతృమూర్తిపై రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు అని పేర్కొంటూ, రాష్ట్ర బీజేపీ శాఖ పిలుపు మేరకు రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు నిరసనగా దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి అనుచిత వ్యాఖ్యలు, రాహుల్ గాంధీ గారి అనుచిత వ్యాఖ్యలు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సార్, సార్, చెప్పేది వినండి. సార్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధానికి ఈరోజు రాష్ట్ర శాఖ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు తొర్రూరు పట్టణంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తుంటే పోలీసులు అక్రమంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా మారినటువంటి వెంటనే పోలీసులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రాహుల్ గాంధీ వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకొని జాతి మొత్తానికి క్షమాపణ చెప్పాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది.
భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు తొర్రూరు అర్బన్లో రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఒక ప్రధానమంత్రి గారి తల్లి గారి మీద అనుచిత వ్యాఖ్యలు, అంటే నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. సందర్భంలోనే రాహుల్ గాంధీ గారి దిష్టి బొమ్మను ఈరోజు తొర్రూరు అర్బన్ బీజేపీ శాఖ తరఫున దగ్ధం చేయడం జరుగుతుంది.